అందరికీ నమస్కారం. ఈరోజు South Central Railway Guntakal division నందు ఒక మెంబర్గా, ప్రజాప్రతినిధి మెంబర్గా నన్ను సెలెక్ట్ చేసి పంపడం మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయనకి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఈరోజు 156వ డిఆర్యుసిసి మీటింగ్ నందు ఫస్ట్ మీటింగ్లో పాల్గొన్నందుకు కూడా నేను అదృష్టంగా భావిస్తూ, ఈ మీటింగ్లో 18 మంది సభ్యులు ఉన్న మీటింగ్ ఇది. అన్ని విధాలుగా ఆ పార్లమెంట్ సంబంధించిన విషయాలు కావచ్చు, రైల్వే నియోజకవర్గాలు ఉన్న సంబంధం విషయాలు కావచ్చు, అన్ని విధాలుగా ఆ ప్రజలు కష్టాలను తెలుసుకొని ప్రజలకి ఏం మేలు చేస్తే బాగుంటుందనే ఒక మంచి ఉద్దేశంతో ప్రజల కష్టాలు తెలుసుకొని గుంతకల్ నియోజకవర్గంలో ఉన్న గుంతకల్ టౌన్ నందు ధర్మవరం గేట్ సమస్య కావచ్చు, అదేవిధంగా హనుమాన్ సర్కిల్ గేట్ కావచ్చు, అదేవిధంగా మరి కసాపురము నెట్టికంట ఆంజనేయ స్వామి బ్రిడ్జి విషయం కావచ్చు, అన్ని విధాలుగా అభివృద్ధి చేసేదానికి నా వంతు రైల్వే డిపార్ట్మెంట్ డిఆర్ఎం గారికి విన్నవించుకోవడం జరిగింది. వాళ్ళు కూడా అన్ని విషయాలు కూడా పాజిటివ్గా ఉండి పని చేసి పెడతామనే దాన్ని కూడా వాళ్ళు సుముఖంగా ఉన్నారు. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా గుంతకల్ నియోజకవర్గం ఉన్న రైల్వే సంబంధించిన ప్రతి సమస్య కూడా తీర్చేదానికి కూడా వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి అన్ని విషయాలు ఈరోజు మాట్లాడుకోవడం జరిగింది. నాతో పాటు మా ఎమ్మెల్సీ అన్న కూడా, అదేవిధంగా 18 మంది సభ్యులు కూడా అన్ని విధాలుగా ప్రజలకు ఏం కావాలా, ట్రైన్ నిలుచుకునే సిస్టమ్ కావచ్చు, అదేవిధంగా ఉన్న కార్మికులకి వచ్చిన ప్రయాణికులకి మంచి మంచి సౌకర్యాలు కావచ్చు, అన్ని విధాలుగా ఈరోజు వాళ్ళు చెప్పడం, వాళ్ళు వినడం, అదే సీనియర్ డీసీఎం గారు వాళ్ళు కూడా ఎంతోమంది వాళ్ళు ఉన్న విషయాలు కూడా డెవలప్మెంట్ ఇలా చేశామని చెప్పుకోవడం కూడా సంతోషంగా ఉంది. ముందు రాబోయే రోజుల్లో 4 నెలలకు ఒకసారి రివ్యూ పెట్టుకుంటే బాగుంటుందని చెప్పడం కూడా జరిగింది. కాబట్టి అన్ని విధాలుగా ఈ మన నియోజకవర్గం కావచ్చు, అదేవిధంగా మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ఏ సమస్య రైల్వే సంబంధించింది, మేము కష్టపడి అన్ని విధాలుగా ప్రజలకు మేలు చేస్తామని ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.